హాయ్, నమస్తే ఫ్రెండ్స్. ఎంతమందికి నా వీడియోలు నచ్చుతున్నాయో ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.
బెంగళూరులో జరిగిన ఒక పోలీస్ అరెస్టు పెద్ద సంచలనమే సృష్టించింది. కాని ఇది మనం అనుకుంటున్నట్టు కేవలం ఒక లంచం కేసు మాత్రమే కాదు. దీని వెనుక వ్యవస్థ పునాదులనే కదిలించేంత పెద్ద కథ ఉంది. రండి, ఈ కథ లోతుల్లోకి వెళ్ళి అసలు ఏం జరిగిందో తెలుసుకుందాం. గట్టిగా అరిచారు, అరెస్టును ప్రతిఘటించారు. వినడానికివి మామూలు మాటల్లాగే ఉన్నా ఇదొక పోలీస్ ఇన్స్పెక్టర్ అడ్డంగా దొరికిపోయిన క్షణాన్ని కళ్లకట్టినట్టు చూపిస్తుంది. ఈ వీడియో బయటకు రావడంతోనే వ్యవస్థలో ఎంత లోతైన సమస్యలున్నాయో మనందరి ముందు నిలబెట్టింది. ఈ విశ్లేషణలో మనం చూడబోయేది ఇదే. ఈ అరెస్ట్ అనేది కేవలం ఒక ప్రారంభం మాత్రమే. పైకి కనిపించేదాని వెనుక కెమెరాకు చిక్కని అసలు కథేంటో ఇప్పుడు చూద్దాం. ఇది మనల్ని మరింత పెద్ద, సంక్లిష్టమైన సమస్యలోకి తీసుకెళ్తుంది. మొదటగా రెడ్ హ్యాండెడ్గా అరెస్ట్. ఒక ఇన్స్పెక్టర్ నాటకీయ పతనం. అసలు ఆ రోజు ఏం జరిగిందో వివరంగా చూద్దాం. సరే, అసలు ఈ సంఘటనలో ఏమైందంటే, ఇన్స్పెక్టర్ గోవిందరాజు నాలుగు లక్షల రూపాయల లంచం తీసుకుంటుండగా అడ్డంగా దొరికిపోయారు. కాని ఆయన ఊరిక దొరకలేదు. అరెస్టును నాటకీయంగా ప్రతిఘటించారు, గట్టిగా అరిచారు. అదంతా వీడియోలో రికార్డయింది. అయితే అవినీతి నిరోధక అధికారులు అంతటితో ఆగలేదు. కేవలం ఆ వీడియోనే కాదు, వాళ్ల దగ్గర ఒక రహస్య పెన్డ్రైవ్ కూడా ఉంది. అందులో సంభాషణలన్నీ రికార్డ్ చేశారు. చెప్పాలంటే ఈ పెన్డ్రైవ్ రికార్డింగ్సే ఈ కేసులో కీలకమైన, తిరుగులేని సాక్ష్యాలుగా నిలిచాయన్నమాట. అరెస్టు కథ చూశాం కదా, కాని అసలు ప్రశ్న ఏంటంటే, ఆ లంచం ఎందుకు ఇవ్వాల్సొచ్చింది? ఆ నాలుగు లక్షల వెనక ఉన్న అసలు కథేంటి? ఇప్పుడు ఆ స్కామ్ గుట్టు విప్పుదాం. నలభై కోట్లు! ఒక్క క్షణం ఈ సంఖ్య గురించి ఆలోచిద్దాం. ఇది చిన్న మొత్తమేమీ కాదు. వేలాది మంది కష్టపడి సంపాదించుకుని దాచుకున్న డబ్బు. ఈ ఒక్క లంచం కేసు వెనుక ఇంత పెద్ద ఆర్థిక కుంభకోణం దాగి ఉంది. అంటే ఆ నేరం ఎంత తీవ్రమైందో మనం అర్థం చేసుకోవచ్చు. ఇంతకీ ఆ నలభై కోట్ల కథేంటంటే, ఏఎన్డే చిట్స్ అనే ఒక భారీ ఆర్థిక స్కామ్ అన్నమాట. ఎక్కువ వడ్డీ ఇస్తామనే ఆశ చూపి వేలాది మంది దగ్గర కోట్లలో డబ్బు సేకరించారు. చివరికి దాని వ్యవస్థాపకులైన కేరళ దంపతులు ఆ డబ్బంతా తీసుకుని కెన్యాకు పారిపోయారు. ఈ కేసు దర్యాప్తులో బాధితులకు అనుకూలంగా వ్యవహరించడం కోసమే ఇన్స్పెక్టర్ గోవిందరాజు ఈ లంచం డిమాండ్ చేశారు. డబ్బు పోవడం ఒక బాధైతే, నమ్మకం దెబ్బతినడం మరో పెద్ద బాధ. ఈ స్కామ్ వల్ల వేలాది కుటుంబాలు రోడ్డున పడ్డాయి. న్యాయం కోసం వాళ్లు ఎంతగా పోరాడారంటే ఏకంగా ఉప ముఖ్యమంత్రికే తమ గోడును చెప్పుకున్నారు. ఇది వాళ్ల నిస్సహాయతను, వ్యవస్థపై పెట్టుకున్న చివరి ఆశను మనకు చూపిస్తుంది. ఇంతటి అవినీతి అధికారులను పట్టుకోవడానికి కూడా ఒక వ్యవస్థ ఉంది. అసలా వ్యవస్థ ఏంటి? ఈ వల ఎవరు పన్నారో ఇప్పుడు చూద్దాం.
ఆ సంస్థ పేరే లోకాయుక్త. కర్ణాటకలో ప్రభుత్వ అధికారులు చేసే అవినీతిని విచారించడానికి ఏర్పాటు చేసిన ఒక స్వతంత్ర సంస్థ ఇది. దీనికి కొన్ని ప్రత్యేక అధికారాలుంటాయి. అందుకే ఇలాంటి కేసులను బయటకు తీసుకురాగలుగుతోంది. చూడటానికి రెండూ పోలీస్ వ్యవస్థల్లాగే ఉన్నా వాటి మధ్య చాలా తేడా ఉంది. సాధారణ పోలీసులు శాంతి భద్రతలు, పౌరులు చేసే నేరాలపై దృష్టి పెడితే, లోకాయుక్త మాత్రం ప్రత్యేకంగా ప్రభుత్వ అధికారుల అవినీతిపైనే ఫోకస్ చేస్తుంది. వ్యవస్థలో జవాబుదారీతనాన్ని నిలబెట్టడమే దీని ప్రధాన లక్ష్యం. మరి ఈ లోకాయుక్తకు ఇంత అధికారం ఎక్కడ్నుంచొచ్చింది? దీని వెనుక ఉన్న చట్టపరమైన బలమేంటో ఒక్కసారి చూద్దాం. అదే అవినీతి నిరోధక చట్టం పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది. ప్రభుత్వ కార్యాలయాల్లో జరిగే లంచగొండితనాన్ని, అవినీతిని అరికట్టడానికే ఈ చట్టాన్ని తీసుకొచ్చారు. ఇన్స్పెక్టర్ గోవిందరాజుపై అభియోగాలు మోకింది కూడా ఈ చట్టం కిందనే. ఇది ప్రభుత్వ వ్యవస్థలను శుభ్రపరిచే ఒక శక్తివంతమైన ఆయుధం లాంటిది. అసలు ఈ లంచం వల ఎలా పనిచేస్తుందో చూద్దాం. ఇది ఒక ఐదు అంచెల ప్రక్రియ. మొదటిది ఫిర్యాదు. ఒక బాధితుడు ధైర్యం చేసి లోకాయుక్తను ఆశ్రయిస్తాడు. రెండోది ధృవీకరణ. అంటే అధికారులు రహస్యంగా ఆడియో, వీడియో రికార్డింగ్స్ లాంటి ఆధారాలు సేకరిస్తారు. మూడోది అసలైన ట్రాప్. పక్కా ప్రణాళికతో అధికారిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడానికి ఒక డీల్ ఏర్పాటు చేస్తారు. నాలుగోది అరెస్ట్. లంచం తీసుకుంటున్న సమయంలోనే అధికారిని పట్టుకుంటారు. ఇక చివరిగా విచారణ. అవినీతి నిరోధక చట్టం కింద కేసు నమోదు చేసి కోర్టులో ప్రవేశపెడతారు. ఇప్పటివరకు కథ మొత్తం చూసాం కదా, కానీ ఈ ఒక్క అరెస్టు మనకు ఏం చెబుతోంది? ఇది కేవలం ఒక ఇన్స్పెక్టర్ చేసిన తప్పిదమా, లేక మొత్తం వ్యవస్థలోనే ఉన్న లోపానికి ఇదొక సంకేతమా? ఆశ్చర్యకరమైన విషయమేంటంటే, గోవిందరాజు అరెస్టైన ఇరవై నాలుగు గంటలు కూడా గడవకముందే మరో ఇన్స్పెక్టర్ వేరే లంచం కేసులో పట్టుబడ్డారు. ఒకరి తర్వాత ఒకరు ఇలా దొరకడం చూస్తుంటే ఇది ఒకరిద్దరి సమస్య కాదని, సమస్య ఇంకా లోతుగా వ్యవస్థలోనే పాతుకుపోయిందని అనిపిస్తుంది. ఆ వైరల్ వీడియో కేవలం ఒక వ్యక్తి పతనాన్ని మాత్రమే చూపించలేదు. సమాజంలో, ప్రభుత్వంలో ఒక పెద్ద చర్చకు దారితీసింది. మనల్ని రక్షించాల్సిన చట్టాన్ని అమలు చేసే సంస్థల నిజాయితీపైనే తీవ్రమైన ప్రశ్నలు తలెత్తేలా చేసింది. అందుకే చివరికి మనందరి మదిలో ఒకే ప్రశ్న మెదులుతుంది. ఒక అవినీతి అధికారి ఇలా దొరికినప్పుడు మన వ్యవస్థ పటిష్టంగా పనిచేస్తోందని, అవినీతిని ఏరివేస్తోందని మనం సంతోషపడాలా? లేక అసలిలాంటి అధికారి ఒకరు వ్యవస్థలో ఉన్నారంటేనే మన వ్యవస్థ ఎక్కడో విఫలమైందని బాధపడాలా? ఇది ఆలోచించాల్సిన విషయమే.